నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మిత్రులతో పంచుకోండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే మీకు ఎప్పటికప్పుడు నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే సమాచారం వస్తుంది. You can view it, you can comment it. మనం ఇంతకుముందు చాలాసార్లు మాట్లాడుకున్నాం కాంగ్రెస్ పార్టీ గురించి. అంటే ఎన్నిసార్లు మాట్లాడినా మళ్ళీ మాట్లాడిందే మాట్లాడాల్సి వస్తుంది. ఒకటి ఒక అంటే సందర్భము సమయము అట్లా వస్తుంది, ఇది అవుతుంది. అంటే ఇంటెన్షనల్గా కాకపోవచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసే కామెంట్స్ ఆ పార్టీకి ఎంత నష్టపరుస్తున్నాయంటే దాన్ని సరిదిద్దుకోవడం వాళ్ళ వల్ల కాక, అంటే అన్ని ప్రయత్నాలు చేసి వాళ్ళ వల్ల కాక కాంగ్రెస్ నాయకులు ఏం చేస్తున్నారంటే ఆ కామెంట్స్ వాళ్ళ వ్యక్తిగతము, మాకు సంబంధం లేదు అని చెప్పి వాళ్ళని వాళ్ళు డిస్టెన్స్, అంటే ఒక పార్టీ ఒక ఆ పార్టీ యొక్క నాయకుడు ఒకడు ఒక సీనియర్ నాయకుడు చేసిన కామెంట్స్ తోటి మాకు సంబంధం లేదు అని వాళ్ళు వాళ్ళు డిస్టెన్స్ చేసుకోవాల్సి వస్తుంది. బహుశా అంటే ఇది అన్ని పార్టీల్లో ఉంటుంది నేను కాదను, కానీ కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ ఉంది. The reason is కాంగ్రెస్లో ఫ్రీడమ్ ఎక్కువ, కానీ ఎవరైనా ఏదైనా మాట్లాడచ్చు అనేది. But at the same time ఎవరు ఏం మాట్లాడినా దానివల్ల వాళ్ళకి వ్యక్తిగతంగా కన్నా కూడా పార్టీకి నష్టం జరుగుతుంది అనేది వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. This is the problem with Congress party. చూడండి, రీసెంట్గా ఎవరు మణిశంకర్ అయ్యర్ ఒక ఇంటర్వ్యూ చేస్తూ ఆయన ఏం చెప్పాడు, పాకిస్తాన్ విషయంలో భారత వ్యవహార శైలి సరిగ్గా లేదు, పాకిస్తాన్ దగ్గర అణుబాంబు ఉంది, మీరేమైనా పిచ్చి పిచ్చిగా చేస్తే వాళ్ళు మీ మీద వేస్తారు జాగ్రత్త అన్నట్టు కామెంట్ చేశాడు. ఇది definitely it's not a time to comment. అంటే అటువంటి కామెంట్స్ చేయడానికి ఇది సరైన సమయం కాదు. ఎందుకంటే నిన్న కాకమున్న పాకిస్తాన్ మినిస్టర్ ఎవరు రాహుల్ గాంధీని ప్రెస్ చేసి ఏదో మాట్లాడాడు, అది కాంగ్రెస్ బీజేపీ అడ్వాంటేజ్గా తీసుకుంది. కాంగ్రెస్ వాళ్ళు అబ్బాయి మాతో సంబంధం లేదు ఆయన కూడా చేస్తే ఏమిటన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ నాయకుడే చేస్తాడు. ఈయన ఉన్నాడు, పాకిస్తాన్ విషయంలో మనం చాలా ఫ్రెండ్లీగా ఉండాలి, పాకిస్తాన్ మనకు మిత్ర దేశము, వాళ్ళతో చర్చ జరపాలి, వాళ్ళని చర్చల దీని దగ్గర కూర్చోపెట్టాలి, అంతేకాని వాళ్ళని తుపాకీ పెట్టుకుని వాళ్ళని బెదిరిస్తే అట్లాగా వాడి దగ్గర అణుబాంబు వేస్తాడు అంటాడు. ఇది ఈ టైంలో చేయాల్సిన కామెంట్ కాదు. బహు బహుశా ఎలక్షన్స్ అయిన ఇమ్మీడియట్గా ఆయన కామెంట్ చేస్తుంటే దాని ప్రభావం ఎలక్షన్స్ మీద ఉండకపోవచ్చు కొంత. ఇది అంటే నిన్నటి వరకు బీజేపీ పట్ల కూడా కొంచెం ఓకే అటు ఇటుగా ఉన్నవాడు కానీ, వ్యతిరేకంగా నేను అన్నా కానీ న్యూట్రల్గా ఉన్నవాడు కానీ వాడు ఏం చేస్తాడు, he will take a decision. ఆ పరిస్థితిని కాంగ్రెస్ వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. ఇండి అంటే ఇది అన్ఇంటెన్షనల్లీ, అంటే అన్ఇంటెన్షనల్ అంటే ఎటువంటి ఉద్దేశం లేకపోవచ్చు, కానీ but they are they are giving a chance for B J P to spread. అది మరి ఎందుకు చేస్తున్నారు ఏమిటంటే మనం మాట్లాడుతుంది శ్యామ్ పిట్రోడా చిన్నవాడు కాదు, శ్యామ్ పిట్రోడా చాలా కాలం నుంచి కాంగ్రెస్ సంబంధాలు ఉన్నాడు, దశాబ్దాల కాలంగా. And Mani Shankar Aiyar he's also senior, this one senior bureaucrat also.
వీళ్ళు ఇటు కామెంట్స్ చేస్తే పార్టీ ఏమైపోవు అంటే రాహుల్ గాంధీనా, రేవంత్ రెడ్డి, మల్లికార్జున గారినా, ప్రియాంకనా, సోనియానా, ఎవరైనా కానివ్వండి, వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళు పైనుంచి సంచి నింపుతూ ఉంటారు. అన్ని ప్రయత్నాలు చేసి ఓట్లు గంపగుత్తగా తెచ్చిన వాళ్ళు ప్రయత్నం చేస్తే వీళ్ళు కింద చిల్లు పెడితే ఎన్ని ఓట్లు వస్తే ఏమవుతుంది, ఓట్లు జారిపోతాయి కదా. అది తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా అంటే అంటే అంత నాలెడ్జి ఇప్పుడు అందరూ అంత ఎక్స్పీరియన్స్, నాలుగు మూడు దశాబ్దాలు నాలుగు దశాబ్దాల ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు తెలియక చేస్తున్నారు అని అయితే ఎవరు అనుకోలేరు కదా, అనుకోవడం సాధ్యం కాదు. ఇప్పుడు at the age of sixty if you commit a mistake, దాన్ని మిస్టేక్ అన్న దాన్ని అంటే ఏదైనా పొరపాటు జరిగితే దాన్ని పొరపాటు అంటారు, ఖచ్చితంగా మిస్టేక్ అని అంటారు because of your experience. That also applies for Congress leaders. ఇవాళ మణిశంకర్ చేసిన చేసిన కామెంట్స్ మీద ఇంకా కాంగ్రెస్ వాళ్ళు పూర్తిగా రెస్పాండ్ కాలేదు. బహుశా రెస్పాండ్ అవుతారు ఒకటి, బహుశా మధ్యాహ్నానికి సాయంత్రానికి రెస్పాండ్ అవుతారు. Okay, whatever whatever they respond, but షూర్గా పాకిస్తాన్ దగ్గర బాంబు ఉంది, పాకిస్తాన్ అంటే పాకిస్తాన్ కంటే ఖచ్చితంగా India is more powerful and under the leadership of Modi it is more aggressive. Everybody is looking at India. ఈ పరిస్థితి జరుగుతోంది, తెలుస్తుంది. ఓకే, నువ్వు మోడీని ప్రేస్ చేస్తావా చేయవా, ఇంకోట ఇంకోట, ఇది అసలు ఎవరు మాట్లాడరు. But you have to think about India. India విషయంలో మిగిలిన దేశాలు ఎలా వ్యవహరిస్తున్నాయి, ఏమిటి వాటి దృక్పథం ఎలా ఉంది, ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఇండియా మీద మారుతున్న దృక్కోణం ఎలా ఉంది, దీన్ని దృష్టిలో పెట్టుకుని కదా కామెంట్ చేయాల్సింది. నిజంగా పాకిస్తాన్కి భయపడే పరిస్థితి ఇండియాకు ఉందా? ఖచ్చితంగా లేదు. ఓకే, అవతల వాడి దగ్గర గన్ను ఉంది, నా దగ్గర గన్ను ఉంది, ఎస్ we are ready అనే స్టేట్మెంటే ఎవడైనా ఇస్తాడు. నీ దగ్గర గన్ను నీ దగ్గర గన్ లేకపోయినా ఆ స్టేట్మెంట్ ఇస్తాడు. ఎందుకంటే okay right, if somebody comes and questions my integrity or something or my existence, surely నా దగ్గర ఏం లేకపోయినా నేను పోరాడతాననే పరిస్థితిలోనే ఉంటుంది. అండ్ దేశం మొత్తం మీద ఆ మేనియా కనుక క్రియేట్ చేస్తే ఎవరికి అడ్వాంటేజ్? ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ కాదు. ఎందుకంటే కొద్దో గొప్ప ఇటువంటి అవకాశాలని అంటే I mean national పెర్స్పెక్టివ్లో కానీ ఇంకోలా కానీ ఇంకోలా కానీ దానికి ఒక ఎమోషనల్ ట్యాగ్ ఇచ్చి దాన్ని సక్సెస్ఫుల్గా వాడుకోవడం బీజేపీ చేతనట్టు మిగిలిన వీళ్ళు ఎవరికి చేత కాదు ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఇచ్చే నేషనల్ పర్స్పెక్టివ్, వాళ్ళు ఇచ్చే నేరేటివ్ వేరుగా ఉంటుంది, అది అందరికీ తెలుస్తుంది. అది తెలుసుండు కూడా కాంగ్రెస్ వాళ్ళు ఇలా చేయడం అనేది ఏమాత్రం వాంఛనీయం కాదు. ఇప్పుడు దీన్ని మరి జైరాం రమేష్ ఎట్లా సమర్థిస్తాడు, లేదా రాహుల్ గాంధీ ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేస్తాడా, I don't know. But surely they they are forced to explain people. Manishankar Aiyar ఇలా మాట్లాడిన దాని మీద వాళ్ళు ఫోర్స్ they have to. And వాళ్ళు నేను అనుకోవడం అల్టిమేట్గా ఏం జరుగుతుందంటే మణిశంకర్ వ్యాఖ్యలతో మాకు సంబంధం లేదని శ్యామ్ పిట్రోడా విషయంలో వాళ్ళు ఎలా వ్యవహరించారో ఇప్పుడు కూడా అలాగే వ్యవహరిస్తారు. కానీ both of them damage the party. ఇది ఇప్పుడు ఎక్కడైనా ఓకే ఒక ఐదు సీట్లు పది సీట్లు తేడాలో, అంటే ఐదు వందలు వెయ్యి వెయ్యి ఓట్ల తేడాలో రెండు వేల ఓట్ల తేడాలో గెలిచే అవకాశం ఉన్న చోట కూడా తటస్థంగా ఉన్న వాళ్ళని బీజేపీ వైపు మరల్చడానికి ఉపయోగపడుతుంది కాంగ్రెస్ నాయకులకైనా బయట వాళ్ళకి AVADHANAM.